నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కేసీఆర్ అట్లాగే టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా మార్చిన తర్వాత దేశంలోనే బీఆర్ఎస్ పార్టీ అట్లాగే కేసీఆర్ ఒక పెద్ద రాజకీయ స్టాల్ వాకర్గా, మరోవైపు పెద్ద బాహుబలిగా పోర్ట్రే అయ్యారు. మరోవైపు అదే ఊపుతో అన్ని రాష్ట్రాల్లో కూడా కొంత శాఖలు, కార్యాలయాలు ప్రారంభించుకుంటూ ఒక దూకుడు ప్రదర్శించారు. ఇక ఏకంగా మహారాష్ట్ర అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో పాటు కొంత పాల్గొనడం, పెద్ద ఎత్తున కమిటీలు, అధ్యక్షులు, ఓ ఇక బీఆర్ఎస్ పార్టీ మొత్తం మహారాష్ట్రని క్లీన్ స్వీప్ చేసే విధంగా కూడా ఉంది అనే ఒక చర్చ ప్రధానంగా రేపేలాగా ఒక హైప్ క్రియేట్ చేశారు. కానీ ఇవాళ తెలంగాణలో అధికారం పోయిన తర్వాత సీన్ కట్ చేస్తే మహారాష్ట్రలో కానీ లేకుంటే కర్ణాటకలో కానీ ఇతర రాష్ట్రాల్లో బీఆర్ఎస్ పరిస్థితి ఏంట్రా అంటే, ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు ఉన్నటువంటి చర్చ ఏంటంటే, పార్టీని ఉంచేద్దామా మూసేద్దామా, సూటిగా సుత్తి లేకుండా చెప్పండి అని బీఆర్ఎస్ పార్టీని కోరుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఆఫీసులకు అద్దెలు కూడా కట్టకుండా మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు, కొంత క్లారిటీ ఇవ్వండి మొర్రు అంటూ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానానికి ఇవాళ మహారాష్ట్ర నేతలందరూ కూడా నెత్తి నోరు మొత్తుకొని మరీ చెప్తున్నారు. ఇక బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్ర నేతల ఆవేదన తీవ్ర స్థాయిలో కనిపిస్తుంది. ఆ ఆవేదనతోనే ఇవాళ కేసీఆర్ మీదకి లేఖాస్త్రాన్ని సంధించారు అక్కడ మహారాష్ట్ర లీడర్స్. ఇంతకు ఆ లేఖలో ఏముంది? మహారాష్ట్రలో బీఆర్ఎస్ ఉన్నట్టా లేనట్టా, ఆఫీస్ బిల్డింగ్లకు అద్దె ఎందుకు కట్టడం లేదు, మా ఫోన్లు ఎందుకు ఎత్తడం లేదు, సంబంధించినటువంటి ఇవన్నీ క్వశ్చన్స్ అన్నీ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం ముందు సవాల్గా వాళ్ళు పెట్టారు. మేము పార్టీలో ఉన్నట్టా లేనట్టా, అసలు మా రాష్ట్రంలో బీఆర్ఎస్ని ఉంచుతున్నారా, పీకేస్తున్నారా, బోర్డు తిప్పేస్తున్నారా, క్లారిటీ ఇచ్చేస్తే మా దారి మేము చూసుకుంటాం అంటున్నారు మహారాష్ట్రకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ నేతలు. ఇది ప్రస్తుతం మహారాష్ట్ర నేతల మనోగతంగా ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ లేఖ రాశారు. అక్కడి నాయకులందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన పడుతున్నారు, చర్చలు జరుపుతున్నారు. ప్రతినిత్యం వాళ్ళ మీటింగ్లో ఈ భవిష్యత్తు పైన వాళ్ళకి ఒక ఆశలు కోల్పోయినటువంటి పరిస్థితి. తమ రాష్ట్రంలో పార్టీ ఆఫీసులకు కూడా అద్దెలు కూడా కట్టట్లేదంటే కాల్ చేస్తే కాల్స్ మాట్లాడే పరిస్థితి లేదు, ఎందుకు ఎత్తడం లేదంటూ వాళ్ళందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చివరికి పార్టీ కార్యక్రమాలు నిర్వహించాలంటే కూడా డబ్బులు లేక ఇబ్బందులు పడుతున్నామంటూ కూడా, మరోవైపు నిధులు కూడా నిలిపివేయడం ఏంటి అనేది ఇవాళ పార్టీకి అక్కడ ఉన్నటువంటి నాయకులకి స్థానికంగా అర్థం కానటువంటి పరిస్థితి. ఇక్కడ పార్టీని ఏం చెప్పదలుచుకున్నారంటూ కూడా ఘాటుగానే ప్రశ్నిస్తున్నారు మహారాష్ట్ర నేతలు. కానీ ఇక్కడి నుంచి సమాధానం ఏమీ రావట్లేదు. కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్గా మార్చిన తర్వాత దేశమంతా విస్తరించే క్రమంలో ముందు మహారాష్ట్రలోనే అడుగు పెట్టాడు కేసీఆర్ అని చెప్పాలి. కానీ ఆశించినటువంటి వేరే ఫలితాలు రాకపోయినప్పుడు కూడా కొంత కేసీఆర్ ప్రధానంగా మహారాష్ట్ర మీదే ఫోకస్ చేశారు. ఇక రెండు వేల ఇరవై మూడు మేలో అక్కడ సభ్యత్వ నమోదు కూడా పెద్ద ఎత్తున మొదలుపెట్టారు. పదిహేను మంది నాయకులతో కమిటీ కూడా ఏర్పాటు చేశారు. అదే ఏడాది జూన్లో నాకు తెలిసి నాగ్పూర్లో అనుకుంటా స్వయంగా పార్టీ ఆఫీసుని పెద్ద ఎత్తున గ్రాండ్గా కేసీఆర్ ప్రారంభించారు. కానీ ఇక లోక్సభ ఎన్నికల్లో మహారాష్ట్ర నుంచి పోటీ చేస్తారని చెప్పడంతో కాంగ్రెస్ అట్లాగే అక్కడ ఉన్నటువంటి స్థానిక పార్టీలందరూ కూడా పలువురు నాయకుల్లో నాడు బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ అక్కడి నుంచి వచ్చి బీఆర్ఎస్లోకి చేరినటువంటి పరిస్థితి. కానీ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ కూడా మూడు సార్లు మహారాష్ట్ర టూర్స్ చేశాడు. ఒకసారి అయితే పెద్ద ఎత్తున కాన్వాయ్ హైదరాబాద్ నుంచి వేసుకొని మహారాష్ట్రకి వెళ్ళారు. అది పెద్ద ఊపు తీసుకొచ్చింది అప్పట్లో బీఆర్ఎస్ పార్టీని, కానీ ఒక పెద్ద చర్చ, ఇన్ని కార్లు అవసరమా అని. సో ఇక నాందేడ్, ఔరంగాబాద్లో బహిరంగ సభలు కూడా జరిగాయి, ఖాందార్లో కూడా బహిరంగ సభలు జరిగినాయి. కానీ ఇక రాష్ట్రంలో కొత్త పార్టీ కొంత సరికొత్త అవకాశాలు వస్తాయని కూడా అందరూ సంబరపడ్డారు. కానీ సీన్ కట్ చేస్తే మరాఠా లీడర్లకి కొంత నిరాశ మిగిలింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల తర్వాత ఫేట్ మొత్తం తిరగబడిపోయిందని చెప్పుకోవాలి. ఇక రాష్ట్రంలో బీఆర్ఎస్ పవర్ పోవడంతో ముందు ఇంట గెలిచే కార్యక్రమం పైనే కొంత అధిష్టానం సీరియస్గా దృష్టి పెట్టినట్టు తెలుస్తుంది. ఇక తెలంగాణ భవన్ వర్గాలు అయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీని ఉంచుతున్నారా, మహారాష్ట్రలో తీసేస్తారని మాత్రం క్లారిటీ అయితే ఇవ్వ ఇవ్వట్లేదు. కానీ ఒక విస్తరణ కార్యక్రమాలపైనే కొంత తాత్కాలికంగా బ్రేక్ వేసినట్టు కూడా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. ఇదే టైంలో మరాఠీ నేతలకు మాత్రం లేఖలు పంపడం, ఇది రెండో లేఖ అనుకుంటున్నా నాకు తెలిసి, కొంత కలకలం తీవ్రస్థాయిలో బీఆర్ఎస్ పార్టీలో జరుగుతుంది. కనీసం పార్టీ ఆఫీసులకు అద్దెలు కూడా కట్టనకుండా, నిర్వహణ ఖర్చులకు డబ్బులు ఇవ్వకుండా మా రాజకీయ భవిష్యత్తుని ఏం చేద్దాం అనుకుంటున్నారు అనేది ప్రధానంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అధిష్ట అధిష్టానానికి, అగ్రనేతలకి వాళ్ళందరూ కూడా క్వశ్చన్ చేస్తూ ఆగ్రహం వ్యక్తం చేస్తారు. కానీ అక్కడ నాయకులు నాడు ఎన్సీపీ, కాంగ్రెస్ నుంచి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలుగా ఉండి కూడా పార్టీలో చేరారు. తాజాగా పార్టీ నియమించినటువంటి ఆరుగురు కోఆర్డినేటర్లు కూడా సమావేశమై అధ్యక్షులకు లేఖ రాశారు. కానీ స్పందన రావట్లేదు. లోక్సభ ఎన్నికల్లో పోటీ పైన వారం రోజుల్లోనే నిర్ణయం తీసుకోవాలని కూడా అల్టిమేటం కూడా జారీ చేశారు. కానీ బీఆర్ఎస్లో చేరి తమకు తామే రాష్ట్ర ద్రోహులుగా మిగిలిపోయామని కూడా వాళ్ళందరూ ఇవాళ మదన పడుతున్నటువంటి ఒక సందర్భం కనిపిస్తుంది. ఎప్పటికైనా ఏదో ఒకటి తెలిస్తే మా దారి మేము చూసుకుంటామని ఒక ఆవేదన ప్రధానంగా మహారాష్ట్ర లీడర్లలో కనిపిస్తుంది. మొత్తం మీద లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ మహారాష్ట్ర నుంచి పోటీ చేస్తుందా లేదా అనేది ఒక్క ముక్కలో సూటిగా శుద్ధి లేకుండా చెప్పాలని వారు డిమాండ్ చేస్తున్నప్పటికి కూడా ఇక్కడి నుంచి అయితే మాత్రం స్పందన కరువుగానే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రధానంగా ఇక్కడే అభ్యర్థులు లేరు బీఆర్ఎస్ పార్టీకి. ఇక మహారాష్ట్రలో ఏం సాధిద్దామని మహారాష్ట్రకి వెళ్ళాలో బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అది చెప్పకనే ఆన్సర్ చెప్పినట్టుగానే కనిపిస్తుంది. కానీ వాళ్ళైతే మాత్రం ఇక్కడ వాస్తవ పరిస్థితులు వాళ్ళకి మహారాష్ట్ర నేతలకు తెలియదు కాబట్టి స్వయంగా అధిష్టానాన్ని చెప్పమని కోరుకుంటారు. ఈ వ్యవహారం మరి ఎలా సెటిల్ చేస్తారో బీఆర్ఎస్ పార్టీ కొంత కొంత హాట్ టాపిక్గానే ఉంది. మరి కొంత నిజంగానే ఏ విధంగా ఎక్కడికి ఫుల్ స్టాప్ పెడతాడనే ఆసక్తి అయితే మాత్రం ప్రధానంగా రాజకీయ వర్గాల్లో వినిపిస్తుంది. మరి బీఆర్ఎస్ పార్టీ మహారాష్ట్రలో ఉంచుతుందా పార్టీని, ఆ బోర్డు తిప్పేస్తుందా? మీ అభిప్రాయాలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.